Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ముందుగా అందరికీ maha shivaratri శుభాకాంక్షలు. మనమైతే ఈ వీడియోలో shivaratri యొక్క విశిష్టత అయితే తెలుసుకుందాం. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. హిందువుల అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన పండుగలలో maha shivaratri ఒకటి అన్నమాట. శివభక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ maha shivaratri. maha shivaratri రోజున శివాలయాలు మొత్తం శివనామ స్మరణలు మారుమోగిపోతాయి కదా. ఈ ఏడాది మనకు మార్చి 8వ తారీఖున maha shivaratri పండుగ అయితే వచ్చింది. కావున shivaratri రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడని అందరూ భావిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ shivaratri రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని మన పండితులు చెబుతారు కదా. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు భోళాశంకరుడుగా లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్తకోటి కోసం శివుడు లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. maha shivaratri రోజున శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్నారని ఒక నమ్మకం. ఇంతటి శక్తివంతమైన maha shivaratri రోజున శివునికి ఎలా పూజ చేయాలి అనే విషయాల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. maha shivaratri రోజున అనగా ఈ నెల 8వ తారీఖున మన ఇంట్లో వారందరైతే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే తలస్నానము కేవలం నీటిలో మాత్రమే చేయాలి, ఎటువంటి షాంపూ పెట్టకూడదు. maha shivaratri రోజున స్నానం చేసేటప్పుడు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకుని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత శివపూజ కోసం సిద్ధం అవ్వాలి. ఈ రోజున శివుడిని లింగ రూపంలో పూజ చేస్తే చాలా మంచిది. కనుక shivaratri రోజున శివుడు సంతోషించేలా మీరు పూజ చేయాలి అనుకుంటే లింగ రూపాన్ని తయారు చేసుకొని శివ పూజ చేసుకోవాలి. అది ఎలాగంటే ముందుగా పంట పొలాల్లో లభించే బంకమట్టిని తీసుకొని శివలింగ రూపంగా తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని శివుడిగా భావించి గంధము రాసి మీ పూజ గదిలో పెట్టండి. ఈ లింగ రూపాన్ని వట్టి నేలపైన ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఒక ఇత్తడి ప్లేటు పైన కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ shivaratri రోజున ఎవరైతే శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందన్నమాట.
shivaratri రోజున మీ ఇంట్లో పూజ చేసి 108 సార్లు ఓం నమ శివాయ అని జపించండి. శివలింగాన్ని ఇంట్లో ఉంచితే రోజు ఖచ్చితంగా పూజించాలి. కాబట్టి shivaratri రోజున మట్టి లింగాన్ని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో కానీ పూల మొక్కల్లో ఉండే మట్టిలో కానీ కలపాలి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తర్వాత దీపాలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. shivaratri రోజున చేసే దీపారాధన వలన గత జన్మల పాపాలు తొలగిపోతాయి. వివాహిత స్త్రీలు ఈ రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుష్తో ఉంటారు. shivaratri రోజున పూజ చేసిన తర్వాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. shivaratri రోజున శివునికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. ఆ రోజున పరమేశ్వరుని అనుగ్రహం పొందాలంటే మీ ఇంటి గుమ్మం ఇరువైపులా సాయంకాలం సమయంలో దీపాలు వెలిగిస్తే మంచిది. శివునికి తులసి ఆకులు సమర్పించకూడదు. శివునికి ఇష్టమైన బిల్వపత్రాన్ని మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి shivaratri రోజున కాసినన్ని గంగా జలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగం పైన పోస్తే శివుడు సంతోషించి సర్వైశ్వర్యాలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. shivaratri రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే 10 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ shivaratri రోజున ఎవరైతే 8 పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వర్తిస్తుంది. శివుడికి ఇష్టమైన పువ్వులు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, మందార గులాబీ, నెమ్మి, ఉత్తరేణి, తామర, జాబి, నందివర్ధనం, నీలి శంకు పూలు శివ పూజకు ప్రశస్తం. పై వాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుడికి పూజించినా ఆనందంతో స్వీకరిస్తానని సాక్షాత్తు పరమశివుడే ఉమాదేవికి చెప్పినట్టు పురాణ కథనం. జిల్లేడు పూలతో శివుడికి అర్పించే వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. ధనం కావాలనుకునే వారు శివుడిని గన్నేరు పూలతో పూజిస్తే మంచిది. నీటిలో బిల్వ ఆకులు వేసి శివునికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. పెరుగుతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్యప్రాప్తి. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదము. shivaratri రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో ఎటువంటి తిరుగుండదని, పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయని ప్రతీతి.
maha shivaratri మహాదేవుని ఆరాధనకు అంకితమైన రాత్రి. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. shivatri రోజున శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ చేయడం మన ప్రధాన కర్తవ్యం. సమస్త జగత్తుని దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివుడిని నీలకంఠుడని పిలుస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించడం కోసం maha shivaratri రోజు ఈ విధంగా పూజ చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. shivaratri రోజున అందరం మంచిగా ఉపవాసం ఉండి శివుడికి మంచిగా ఆనందం కలిగేలా అందరం చేద్దాం. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.